Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే హెల్త్కి, హెయిర్కి చాలా మంచి రెసిపీ అండి. menthulu curry అయితే చేశాను, చాలా బాగుంటుంది. ఇప్పుడున్న జనరేషన్కి పిల్లలైతే సరిగ్గా ఎవరు తినట్లేదండి. ఖచ్చితంగా పిల్లలైతే తినాలి. హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్గా అయితే ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్గా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ నేను ఆనియన్స్ అయితే చాలా ఎక్కువగానే తీసుకున్నాను. ఎందుకంటే మనకి menthulu curry అయితే ఎక్కువగా అవ్వదండి, ఆనియన్స్తోనే కర్రీ అయితే అవుతుంది కాబట్టి ఇక్కడైతే నేను ఒక 5 ఆనియన్స్ వరకు తీసుకున్నాను. చాలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. కరివేపాకు అయితే ఆనియన్స్ వేసిన తర్వాత వేసుకోండి. లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలిపి చక్కగా మూత అయితే పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు అలానే ఉంచుదాము. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయితే అయ్యాయండి. మనకి ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్గా నేను ఇక్కడ ఒక 2 టమాటా కూడా తీసుకున్నాను. గ్రేవీ కింద బాగుంటుంది అని చెప్పి అవి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. తోటకూర కూడా నేను ఒక గుప్పిడంత అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేశాను, అది కూడా వేసేసండి. వేసిన తర్వాత మెంతులు ఒక ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టి అదే వాటర్తో కర్రీలో అయితే వేసేసుకుందాం. ఎందుకంటే ఆ వాటర్ తీస్తే అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా పోతాయి. అందుకని వాటర్తో పాటుగా అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా చక్కగా మనకి మగ్గితే కర్రీ అనేది చాలా రుచిగా అయితే ఉంటుందండి. మనకి కారం కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి కారం అయితే ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు కూడా వేసుకున్నాను. లైట్గా వాటర్ అయితే వేసుకొని మూత అయితే పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేద్దాము. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. తోటకూర, మెంతులు, కారము అంతా కూడా చక్కగా ఆ వాటర్కి చాలా బాగా అయితే ఉడికిందండి. ఉడికింది కాబట్టి మనకి స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా కర్రీ మామూలుగా వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. నేను ఇక్కడ చింతపండు అయితే వేసానండి. చింతపండు కూడా ఒక 10 మినిట్స్ నానబెట్టి చక్కగా మిక్సీ పట్టేసి ఒక 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ వరకు మనకి పుల్ల బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్స్ వరకు కూడా చింతపండు పేస్ట్ కూడా వేసేసాను. మామూలుగా పరోటా, చపాతి అందులోకి తినేవాళ్ళైతే పుల్ల అయితే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ రైస్లో కాబట్టి పుల్ల అయితే వేసాను. చక్కగా వాటర్ వేసి మూత అయితే పెట్టేసేయండి. మనకైతే కర్రీ అయితే రెడీ అయితే అయిపోయిందండి.
ఇలాంటి కర్రీని ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా సరే తింటే పెద్దవాళ్ళైనా పిల్లలైనా సరే మనకి ఆరోగ్యం అయితే చాలా బాగుంటుందండి. దానికి తోడుగా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. మెంతులు నార్మల్గానే మనము హెయిర్కి అయితే చాలా బాగా వాడుతూ ఉంటాము, తలకి అది పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా మనకి ఫుడ్ రూపంలో వెళ్తే మనకి హెయిర్ గ్రోత్ ఇంకా బాగుంటుందండి. అందుకనే పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా తినండి. ఇలాంటి సింప్లీ రెసిపీస్ లేదా హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.